మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి గత కొన్ని రోజుల క్రితం చిన్న శంకర్పేట గ్రామంలో జరిగిన హత్యల వివరాలను వెల్లడించారు. తేదీ అక్టోబర్ 24 మరియు నవంబర్ 3న చిన్న శంకరపేటలో జరిగిన గుర్తు తెలియని వ్యక్తుల హత్య మరియు దహనం కేసుల్లో Toopran DSP Shri S Venkatareddy, Ramayampet CI Shri Asham Venkatraju Goud, Shankarpet RSI Shri A Narayana గారు, రామాయంపేట ఎస్ఐ శ్రీ are Balaraju గారులను మరియు క్లూస్ టీమ్, సిసిఎస్ టీంలను మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడాన్ని నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో విచారణ ప్రారంభించి ఈ రోజు ఉదయం శంకర్పేట పట్టణంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని పట్టుకుని పంచల సమక్షంలో విచారించగా తాను తనే నేరాలు ఒప్పుకుంటున్నట్టు, తన పేరు వట్టెం మల్లేశం @గొల్ల మల్లేశం అని తెలిపారు.
క్రమంలో ఏంటంటే తర్వాత సైకోలజీ ఏమున్నా కొడదాం అనే ఐడియా వచ్చినప్పుడు తిరిగి వ్యక్తిని రైల్వే స్టేషన్ మళ్ళీ 3/11 రోజు అంటే వితిన్ 10 డేస్లోనే మళ్ళీ ఒక శివంపేట ఊరు, శంకరంపేట ఊరు దాటి ముందు రైట్ సైడ్ ఒకటి బస్ షెల్టర్ ఉంది, దాన్ని ఎక్కువ యూజ్ చేయలేదు. ఆ బస్ షెల్టర్లోనే ఒక మనిషి మళ్ళీ అన్నోన్ డెడ్ బాడీ కాలి, అంటే చంపి రాయితో కొట్టిన తర్వాత ఒంటి మీద బట్టలకి నిప్పి పెట్టి కాలిపోతుంది. ఆ డెడ్ బాడీ మళ్ళీ మనకి దొరికిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. ఈ క్రమంలో ఫస్ట్ అప్పుడే మేము చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎవరున్న బయట నుంచి వ్యక్తులేమో అందుకే ఐడెంటిఫై కాదని మేము అటు డైవర్ట్ అయింది. దాని తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ ఇది టెక్నికల్ ఎవిడెన్స్ తీసి అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఆ అక్యూజ్ని పట్టుకుంటే ఆ అక్యూజ్ కన్ఫెస్ ఆయన చేస్తే ఒట్లేషన్ అని ఇక్కడ అదే 10 years jail తర్వాత బయటకు వచ్చిన తర్వాత.